అటు స్టార్ ఇమేజ్, ఇటు పాలిటిక్స్లో సీనియారిటీ, ఉద్యమ నేతగా గుర్తింపు, రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన గౌరవం. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న లీడర్ ఎక్కడి నుంచి పోటీ చేయాలి? ఈసారి అసెంబ్లీకి పోటీ చేయాలా, లోక్సభ దాకా వెయిట్ చేయాలా అన్న చర్చ ఫ్యాన్స్లో నడుస్తోంది. ఆ పొలిటికల్ స్టార్ ఏం చేయబోతున్నారో చూద్దాం.
లేడీ సూపర్ స్టార్గా ఎదిగిన Vijayashanti ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. ఈసారి అధికారంలోకి వస్తామని ధీమాగా ఉన్న లీడర్లు అసెంబ్లీ బరిలోకి దిగడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే రాములమ్మ ఏం ఆలోచన చేస్తున్నది మాత్రం ఎవరికీ అంతుపట్టడం లేదు. రాజకీయంగా 25 ఏళ్లు పూర్తి చేసుకున్న Vijayashanti పార్టీ ప్రచారాల్లో కీలకంగా పనిచేస్తూ వచ్చారు. అయితే ఎలక్షన్ రాజకీయాల్లో మాత్రం చాలా కాలం పాటు బరిలోకి దిగలేదు. సొంత పార్టీ పెట్టినా ఎలక్షన్ రాజకీయాల కంటే తెలంగాణ డిమాండ్కే ప్రాధాన్యమిచ్చారు. 2009లో తెలంగాణ ఉద్యమంలో మలిదశలో మెదక్ నుంచి ఎంపీగా గెలిచి తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. తెలంగాణ బిల్లు పాస్ అయ్యే వరకు పార్లమెంటు లోపల బయట బలంగా కొట్లాడారు. తర్వాత 2014 ఎన్నికల్లో మెదక్ అసెంబ్లీ సీటుకు పోటీ చేసి ఓడిపోయారు. ఎలక్షన్ బరిలో ఉన్న రెండుసార్లు మెదక్ పరిధిలోనే కావటంతో ఈసారి కూడా మెదక్ వైపే చూస్తారా అన్న చర్చ జరుగుతోంది. అయితే రాములమ్మ అసెంబ్లీ కంటే పార్లమెంటు బరిలో దిగడానికి ఇంట్రెస్ట్గా ఉన్నట్లు ఆమె అనుచరుల్లో చర్చ జరుగుతోంది. అయితే మెదక్ కాకుండా వేరే సీటుపై ఆలోచిస్తున్నట్లు చెబుతున్నారు. పెద్ద సెగ్మెంట్గా ఉన్న మల్కాజ్గిరితో పాటు సికింద్రాబాద్, కరీంనగర్ పార్లమెంటు సీట్లు ఆమె దృష్టిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మూడు సీట్లలో ఏదో ఒక దాంట్లోంచి బరిలోకి దిగడానికి ఆసక్తిగా ఉన్నట్లు ఆమె సన్నిహితులు చెబుతున్నారు. అయితే ఎక్కడి నుంచి పోటీ అనే దానిపై రాములమ్మ బయటికి మాత్రం మాట్లాడడం లేదు. ఎవరైనా అడిగితే పార్టీ నిర్ణయిస్తుందని ఆమె చెబుతున్నారు. సెగ్మెంట్ పై పార్టీ నిర్ణయం కోసం ఆమె వెయిట్ చేస్తున్నట్లు స్టేట్ ఆఫీస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఏదేమైనా తెలంగాణ కోసం ముందుండి కొట్లాడిన Vijayashanti ని ఈసారి ఏదో ఒక సభలో చూడాలని ఆమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.